హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. శ్రీ రమణ భాషణంలో మనం పంతొమ్మిది వందల ముప్పై ఆరు జూలై నాలుగో తారీఖున రెండు వందల ఇరవై రెండు వందల ఇరవై ఏడు ప్రశ్నల సమాధానాలు ఇప్పుడు చెప్పుకుందాము.
హ్మ్.
తానే ఆనంద ప్రకృతియే, తాను సౌఖ్యానికే ప్రాకులాడనేలా తానే ఆనందమైతే మరి ఆనందం కోసం ఈ ప్రాకులాడడం ఏమిటి?
హ్మ్.
ఆ కోరిక వదుల్చుకోవడం, దానికదే మోక్షం, అదే నీవు అని శృతులు శాస్త్రాలు చెప్తున్నాయి.
హ్మ్. హ్మ్.
శాస్త్రాలు అవన్నీ కూడా నువ్వే ఆనందానివి కాబట్టి ఆనందం కోసం ఎందుకు వెతుక్కుంటున్నావు?
ఆ! హ్మ్.
ఆనందం నేను ఎప్పుడో పొందేది అనుకునే కోరికను వదులుకో, అప్పుడున్నది మోక్షమేను, అది నువ్వే అని శృతులు కూడా చెప్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ జ్ఞానాన్ని బోధించడమే వాని ప్రయోజనం.
హ్మ్.
అంతే. ఏమని బోధిస్తాయంటే శృతులు, ఆనందం కోసం ప్రపంచంలో ప్రతి జీవి కూడా దుఃఖం లేకుండా ఉండాలని కోరుకుంటాడు.
హ్మ్.
ఎందుకంటే ఆనందం అతని సహజ స్వభావం గనక.
హ్మ్.
దుఃఖాన్ని ఎవరు అంగీకరించరు.
హ్మ్.
కాబట్టి సుఖాన్ని కోరుకుంటూ ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ మరి ఆనందం నీ నిజస్వరూపం ఆనందమేను,
హ్మ్.
ఇంకా నువ్వు సుఖం కోసం వెతుక్కో అక్కర్లేదు, ఆ కోరికను వదులుకో, అదే మోక్షం, అదే నువ్వు అని శృతులు చెప్తున్నాయి.
హ్మ్. ఆ! ఆ!
దాన్ని గురించి బోధించడమే దాని ప్రయోజనం.
హ్మ్.
ఈ ఈ విషయం చెప్పడమే దాని ప్రయోజనం.
అది.
నువ్వు ఎవరో తెలుసుకో,
ఆ!
అదే నీవుగా నిలవడమే ఆత్మ సాక్షాత్కారం.
హ్మ్.
నువ్వెవరివో తెలుసుకుని
హ్మ్.
అదే నువ్వుగా నిలు, అంతే.
నిలబడ
దాన్నే ఆత్మ సాక్షాత్కారం అంటే ఏదో వచ్చేసి ఏదో కనిపించేస్తుంది అనుకోకండి. నువ్వు కాని దానిని వదిలేస్తే చాలు. అజ్ఞాన వశాన నువ్వు కానిది నేను అనుకుంటున్నావు, దానివల్ల ఆనందమే స్వరూపమైన నువ్వు
హ్మ్. హ్మ్.
సుఖాన్ని వెతుకుతున్నావు, అదే దుఃఖమైంది.
హ్మ్. హ్మ్.
కానీ నీ స్వరూపం ఏదో నీకు, నువ్వు ఆనందమే, నువ్వు వెతుక్కోక్కర్లేదు అని చెప్తున్న శృతుల బోధల్ని మనం చక్కగా ప్రశ్నించి నేనెవరినో నీవెవరివో నువ్వు తెలుసుకుంటే, అంటే దుఃఖానికి కారణమైనది నేను అనుకుంటున్నాను ఇప్పుడు, ఆ దుఃఖ కారణమైనది నేను కాదు అని తెలిసిపోతే,
హ్మ్. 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 హ్మ్.
అలా తెలుసుకుని అది నువ్వుగా నిలవడమే ఆత్మ సాక్షాత్కారం అంటే. నేను అది నేను ఇది అని పలుమార్లు జపించడం వల్ల వృధా కాలహరణమే.
హ్మ్.
నేను బ్రహ్మమును, లేకపోతే నేను తేజస్సుని, లేకపోతే నేను జ్యోతిని అంటూ పలుమార్లు జపిస్తూ ఉంటే వృధా కాలహరణే.
హ్మ్. హ్మ్. అవును.
యోగ్యమైన శిష్యుడికి కర్తవ్యమంతా లోపలే. నిజమైన అర్హత కలిగిన వాడు చేయవలసినంత లోపలే తన్ను తాను చూసుకుంటూ ఉండమే.
హ్మ్. ఆ!
సరే, నేను బ్రహ్మాన్ని, లేకపోతే నేను పరమాత్మని, లేకపోతే నేను ప్రజ్ఞని, నేను ప్రకాశాన్ని అని గురువులు చెప్పారు. అలా అలా అనుకుంటూ ఉండడం కాలయాపనే అవుతుంది.
అది.
అసలు నేనేది అని తన్ను తాను చూసుకుంటే అనేదో తానే మిగులుతుంది.
హ్మ్. అవును.
అయితే నిజమైన యోగ్యత కలిగిన శిష్యుని కర్త కర్తవ్యమంతా లోపలే ఉంటుంది, వెలుపల కాదు.
హ్మ్.
శ్రీ భగవాన్ కొండ దిగి వస్తూ ఉండగా ఆశ్రమానికి అవతల పనివాడకుడు పనిమాని భగవాన్ ముందు సాష్టాంగం నమస్కారం పెట్టబోయాడు.
హ్మ్.
అప్పుడు మహర్షి అన్నారు, నీ పని నువ్వు చూసుకుంటే అదే నిజమైన సాష్టాంగ నమస్కారం అన్నాడు.
ఆ! హ్మ్. ఇది ఆ!
ఎందుకంటే నువ్వు నీ పని నువ్వు సక్రమంగా చేసుకుంటే అదే సాక్షా సాష్టాంగ నమ నీ నీ శరీరాన్నంతా పనిలో ఉంచితే అదే సాష్టాంగ నమస్కారం.
హ్మ్.
నువ్వు చేయవలసిన పనిని ఆపేసి ఇలాగా నా కాళ్ళ మీద పడ్డం సాష్టాంగ నమస్కారం కాదు.
హ్మ్.
కాబట్టి నీ పనిని నువ్వు సక్రమంగా చేసుకో, అదే సాష్టాంగ నమస్కారము అన్నారు భగవాన్.
హ్మ్. హ్మ్.
భగవాన్ పరిచారకుడు అది ఎలాగ భగవాన్ అని అడిగాడు.
హ్మ్.
శ్రద్ధగా పని చే పని శ్రద్ధగా తన పని తాను చెయ్యడం
చెయ్యటం. హ్మ్.
భగవంతుడికి చేసే ఉత్తమ సేవ.
హ్మ్.
నీకు భగవంతుడు ఈ పని చెయ్యాలని నీకు భగవంతుడు విధిలో సంకల్పించాడు.
హ్మ్.
ఏ పని నీ దగ్గరికి వచ్చిందో ఆ పనిని నువ్వు భగవంతుని ఆజ్ఞాపించాడు, భగవంతుడి పనిగా చేసేయి.
హ్మ్. హ్మ్.
అదే నిజమైన భగవంతుడి సేవ,
హ్మ్.
అదే ఉత్తమ సేవ అంటూ భగవాన్ హాల్లోకి వచ్చారు. అంటే ఇప్పుడు ఏమర్థమైంది అంటే, మనకి పొద్దున్న లేచిన మొదలు సాయంత్రం వరకు నా పని నా పని నా పని అనుకున్న, నా ఇల్లు నా వాకిలి నా పని అనుకుంటూ మనం చేస్తున్నామే.
హ్మ్. హ్మ్. అవును.
ఈ పనులన్నీ మనమే చేస్తున్నాం అనుకుంటున్నాం.
ఆ!
కాదు, భగవంతుడు ఈ పనులు మనం చెయ్యాలని నియమించాడు.
హ్మ్.
కాబట్టి ఆయన నియమానుసారం నేను చేస్తున్నా నేను చేస్తున్నానని మనం ఈ పనులు చేస్తున్నాం.
ఆ!
కానీ నియమం ఎవరిది? ఆ పరమాత్ముడిది.
హ్మ్.
నీ చేత ఏ పని చేయించాలో, ఎప్పుడు చేయించాలో, ఎలా చేయించాలో ఆయన నియమించి ఆ పనులు చేయిస్తున్నాడు.
హ్మ్.
కానీ నీవు నేనే కర్తను అనుకుంటూ నేనే చేస్తున్నాను అనుకుంటూ చేస్తూ అష్టకష్టాలు పాలవుతున్నావు.
హ్మ్.
కాబట్టి నీ చేత చేయించబడే ప్రతి పని పరమాత్ముడి సేవే.
హ్మ్.
పరమాత్ముడే పరమాత్ముడే పరమాత్ముడి పనిని ఆయనే చేయించుకుంటున్నాడు అన్న దృష్టితో చేసినప్పుడు ప్రతి పని కూడా నిజమైన పరమాత్మ సేవ అవుతుంది అని చెప్తూ నెమ్మదిగా భగవాను హాల్లోకి ప్రవేశించారు.
హ్మ్. హ్మ్.